ఓకే, హాయ్ గైస్, మనకి యూట్యూబ్ ఛానళ్ళు Monitaization అయ్యి ఆ తర్వాత Reused content వచ్చి, ఆ రీయూస్ యూస్డ్ కంటెంట్ వచ్చిన తర్వాత మళ్ళీ మనకి ఛానల్ టర్మినేట్ లేదా సస్పెండ్ అయిపోయిన తర్వాత మనకి ఛానల్ మళ్ళీ ఎన్ని రోజులకి వాపస్ Monitaization అవుతుంది అనేటటువంటి ఇన్ఫర్మేషన్ అయితే ఈరోజు చూద్దాం. ఓకేనా? ఎందుకంటే చాలా వరకు యూట్యూబ్ ఛానల్స్ మొన్న ఆగస్టుకు వచ్చేసి వచ్చినటువంటి ఇన్ఫర్మేషన్ ప్రకారము సస్పెండ్ అయినాయి, టర్మినేట్ అయినాయి. సో దీనివలన ఆ ఛానల్ మీద ఎఫెక్ట్ పడి చాలా వరకు ఛానల్స్కి Monitaization ఆగిపోయింది. అది ఎందుకు ఆగిపోయింది ఏమి అనేటటువంటి పూర్తి డీటెయిల్స్ తర్వాత ఆ ఛానల్కి సంబంధించినటువంటి రీ వాపస్ వచ్చే విధానము అయితే ఈరోజు నేను చెప్తా. ఫస్ట్ పాయింట్, మన ఛానల్కి Reused content ఏ విధంగా వస్తుంది అంటే మనం కొన్ని పనులు చేయకూడదు. అవి ఏమంటే ఎదుటి వ్యక్తుల వీడియోస్ని మన ఛానల్లో వాడకూడదు. అది టైటిల్ కావచ్చు, తమ్నైల్ కావచ్చు, వీడియోనే కావచ్చు. అదేవిధంగా ఏఐతో కూడుకున్నటువంటి వీడియోస్, అదేవిధంగా కాపీరైట్ స్ట్రైక్ వచ్చేటటువంటి వీడియోస్, పాటలు పెట్టడము లేదా డెవోషనల్ ఉంటాయి. ఇప్పుడు ఎగ్జాంపుల్ ఓం నమ శివాయ అని చెప్పి, ఓం నమో వెంకటేశాయ అని చెప్పి, లేదా ఏ గ్రాఫిక్స్తో కూడుకున్నటువంటి ఇవన్నీ ఏది పెట్టినా కూడా కాపీరైట్ క్లెయిమ్ కింద, కాపీరైట్ స్ట్రైక్, కాపీరైట్ కంటెంట్ కిందే వస్తుంది. సో ఇటువంటి ఛానల్స్ ఎన్ని ఉన్నా కూడా అవన్నీ కూడా స్టాప్ అయిపోతాయి. ఈ రోజుకు లేకపోయినా రేపైనా కూడా ఫ్యూచర్లో అవన్నీ స్టాప్ అయిపోతాయి. సో ఇది గుర్తుపెట్టుకోవాలా. ఎప్పుడు కూడా మన ఫేస్తో కూడుకున్నటువంటి ఒరిజినల్ వీడియో, న్యాచురల్ వీడియో చేస్తేనే యూట్యూబ్ యాక్సెప్ట్ చేస్తుంది. యూట్యూబ్ అంటే దాని అర్థం ఏమంటే, యూ అంటే మీరు, మీ యొక్క ట్యూబ్, ట్యూబ్ అంటే లాటిన్ భాషలో సినిమా అని అర్థం, మీ సినిమా అని అర్థం. యూట్యూబ్ అంటే మీ సినిమా, మీ సినిమాని మీరే తీసుకొని పెట్టుకోండి అని. ఓకేనా? అందుకోసమే సో మీకు ఫాలోవర్స్ రావాలని యూట్యూబ్ యొక్క లక్ష్యం. సో యూట్యూబ్లో మన యొక్క ఫేస్తో ఉండేటటువంటి వీడియోస్ ఒకే బ్యాక్గ్రౌండ్తో కూర్చొని వీడియోస్ తెస్తే కూడా దాన్ని కూడా యాక్సెప్ట్ చేయరు. బ్యాక్గ్రౌండ్లు కూడా చేంజ్ చేస్తూ వీడియోస్ చేయాలి. ఒక ఎగ్జాంపుల్, ఒక స్టేడియం ఉంటుంది, ఒకే స్టేడియంలోనే కూర్చొని మీరు ఎప్పుడు ఎల్లప్పుడూ వీడియోస్ తీస్తుంటే కూడా అది కూడా Reused content కిందే వస్తుంది. సో అవన్నీ కూడా మీరు నీట్గా చూసుకొని ఫాలో చేసుకొని ఆ వీడియోస్ చేయాలి. ఒకవేళ ఇప్పుడు Reused content వచ్చింది, ఈ కంటెంట్ సస్పె ఛానల్ సస్పెండ్ అయింది అంటే మీకు ఫస్ట్ ఆఫ్ ఆల్ మీ వైటీ స్టూడియోలో వచ్చిండే అమౌంట్ డాలర్స్ అన్నీ పోతాయి, ఆ మంత్కి సంబంధించిన డాలర్స్ అన్నీ పోతాయి. ఒకవేళ ట్వంటీ ఫస్ట్ మెయిల్ సెండ్ అయిపోయింది అనుకోండి, మీ you you have received recent payment అని చెప్పి మెయిల్ వచ్చిందంటే ఆ పేమెంట్ మాత్రమే బ్యాంక్ అకౌంట్కి అయితే వస్తుంది. ఒకవేళ టెన్త్కి యాడ్సెన్స్లో అమౌంట్ యాడ్ అయ్యి ఒక ట్వంటీ ఫస్ట్ వరకు మీకు మెయిల్ రాలేదంటే ఆ అమౌంట్ మొత్తం కూడా మళ్ళీ మైనస్ అయిపోతుంది, ఆ అమౌంట్ కూడా రాదు. సో ఇంకా యూట్యూబ్కు అప్పుడప్పుడు బోనస్ ఇస్తుంది, బోనస్ అమౌంట్. ఈ బోనస్ అమౌంట్లు కూడా రావు. ఇవన్నీ అమౌంట్లు కూడా ల్యాప్స్ అయిపోతాయి. మళ్ళీ మీ యొక్క ఛానల్ ఒరిజినల్ కంటెంటే మీరు పెడతా ఉండేది, ఎటువంటి ఇబ్బంది ఇన్ఫర్మేషన్ ఏమీ లేదు, యూస్ఫుల్ కంటెంటే ఇది, మీదే ఓన్ కంటెంట్ క్రియేషన్ అంటే మీరు అప్పీల్ చేసుకోవచ్చు. మీరు అప్పీల్ చేసుకుంటే మీకు ఫోర్టీన్ డేస్ టైం ఇస్తాడు. ఫోర్టీన్ డేస్ టైం లోపల మీరు అప్పీల్ చేసుకుని కానీ సక్సెస్ కన్నా ఛానల్ పాస్ అయింది అంటే మీకు కంపల్సరీ మళ్ళీ రిటర్న్ మీ యొక్క అమౌంట్ అయితే వస్తుంది. ఒకవేళ మీ ఛానల్ అన్నీ కరెక్ట్గా ఉండి యాభై ఆరు రోజుల్లో కన్నా రీ వాపస్ వచ్చిందంటే మానిటైజేషన్ ఛానల్ తప్పకుండా అయితే మీకు మళ్ళీ మీ యొక్క అమౌంట్ అయితే వస్తుంది. యాభై ఆరు రోజుల వరకు కూడా మీ ఛానళ్ళు సస్పెండ్లో ఉండేది కానీ వాపస్ రాలేదు అంటే మీ అమౌంట్ మొత్తం పోతుంది యాడ్సెన్స్ నుంచి. ఇది ఒక పాయింట్, ఓకేనా? అమౌంట్ ఎట్టి పరిస్థితుల్లో కూడా వాపస్ రాదు, ఇది ఓకే. ఇప్పుడు ఛానల్ Reused content వచ్చి పోయిన ఛానల్ని ఏ విధంగా మనం రిటర్న్ తెచ్చుకోవాలంటే ఫస్ట్ పాయింట్, మీ ఛానల్లో ఉండేటటువంటి ఆ Reused content videos ఏవైతే ఉన్నాయో అవన్నీ ఫస్ట్ ఛానల్లో చెక్ చేయండి వన్ బై వన్. మీ యొక్క వీడియో, మీ యొక్క తమ్నైల్, మీ యొక్క టైటిల్ ఉండేవి మాత్రమే పెట్టేసి రిమైనింగ్ ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా డిలీట్ చేయండి. అవన్నీ డిలీట్ చేసి తరువాత డిలీట్ చేసిన తర్వాత మీకు ఇక్కడ వాచ్ టైం తగ్గిపోతుంది. ఫస్ట్ పాయింట్, వాచ్ టైం వచ్చేదానికి మళ్ళీ మీరు కష్టపడాలి. ఫస్ట్ నుంచి మళ్ళీ మీరు వీడియోస్ చేయాలి. ఫస్ట్ నుంచి మళ్ళీ మీరు వీడియోస్ చేసి మీ యొక్క వాచ్ టైంని ఇంక్రీజ్ చేయాలి. వాచ్ టైం ఇంక్రీజ్ అయిన తర్వాత రీఅప్లై అనే ఒక ఆప్షన్ వస్తుంది. రీఅప్లై చేస్తే మీరు మీ యొక్క ఛానల్ని వాళ్ళు విత్ ఇన్ ఏ మంత్, అంటే ఒక మంత్ లోపల అని చెప్తారు, కానీ మనకి మినిమం అనేది కూడా సెవెన్ డేస్ పడుతుందండి. మినిమం సెవెన్ డేస్ లేదా టెన్ డేస్ పడుతుంది. నాకైతే టెన్ డేస్ పట్టింది నా ఛానల్కి. Minimum ten days seven days పడుతుంది. సో ఈ లోపల వాళ్ళు మళ్ళీ మన ఛానల్ని రివ్యూ చేస్తారు. వీళ్ళు పెట్టిన వీడియోస్ కరెక్ట్గా ఉన్నాయా, టైటిల్స్ కరెక్ట్గా ఉన్నాయా, వీళ్ళవా లేదా వేరే వాళ్ళవా, పక్కన వాళ్ళవా, ఏమైనా వాడినారా, మళ్ళీ ఏమైనా వీళ్ళు మార్పు వచ్చిందా లేదా అని చెప్పి ఛానల్ మళ్ళీ చెక్ చేస్తారు యూట్యూబ్ వాళ్ళు. ఇది పర్సనల్గా హ్యూమన్ చెక్ చేస్తారు ఇది. సో అందుకు లేట్ అవుతుంది. ఇప్పుడు మనకి Reused content ఇవన్నీ డిసైడ్ చేసేది రోబోట్, యూట్యూబ్కి సంబంధించి ఒక రోబోట్ డిసైడ్ చేస్తుంది ఫస్ట్ ఫస్ట్ వెరిఫికేషన్ చేసినప్పుడు. సెకండ్ టైం వచ్చి వాళ్ళ రిసోర్సెస్ అంటే వాళ్ళు పెట్టుకున్నటువంటి అవుట్ సోర్సింగ్ ఎంప్లాయీస్ వెరిఫై చేస్తారు. అవన్నీ కరెక్ట్గా ఉంటే వాళ్ళు మనకి ఛానల్ మళ్ళీ you are eligible for YouTube partner అని చెప్పి మెయిల్ వేసి అప్రూవ్ చేస్తారండి. ఇది ప్రాసెస్. సో ఎవరు టెన్షన్ పడాల్సినట్టు పడలేదు. కరెక్ట్గా వీడియోస్ కనుక చేసినట్లయితే Reused content ఇటువంటివన్నీ ఏమి చేయవు. కరెక్ట్గా వీడియోస్ చేసేవాళ్ళు దేనికి భయపడాల్సిన పని లేదు, ఓకేనా? ఇన్ఫర్మేషన్ నచ్చింటే మాత్రం వీడియోకి ఒక లైక్ చేయండి. అలాగే ఈ యూస్ఫుల్ ఇన్ఫర్మేషన్ ఎవరికైనా ఈ ఇన్ఫర్మేషన్ ఎవరికైనా యూస్ఫుల్ అనిపిస్తే షేర్ చేయండి. అలాగే కొత్తగా ఎవరైనా మన ఛానల్ చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ ఆన్లో పెట్టుకుంటారని ఆశిస్తున్నాను. Thank you so much.